హాయ్ అండి, నేను మీ నరసింహాని. Welcome to my channel. ఈరోజు మనం కాకినాడ కుంభాభిషేకం చేపల రేవులో ఉన్నాం. ఇక్కడ స్టార్టింగు గుడి కనిపిస్తుందండి, తర్వాత హెచ్చరిక బోర్డులు కనపడతాయి, తర్వాత బోట్లు, చాలా బోట్లు ఉంటాయండి ఇక్కడ. చాలా దూరాల నుంచి, చాలా ప్లేసుల నుంచి ఇక్కడ బోట్లు వచ్చి చేపలు అమ్ముకుంటూ ఉంటారు. ఇగో చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో. ఇక్కడ కోట్లాది రూపాయల వ్యాపారం, చేపల వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. చూడండి, రకరకాల చేపలు ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. చిన్న చేప దగ్గర నుంచి, చిన్న రొయ్య దగ్గర నుంచి పెద్ద రొయ్య వరకు, చేపల వరకు ఇక్కడ విక్రయించడం జరుగుతుంది.
ఎన్ని పీతలు అయ్యి?
పన్నెండు పీతలు.
చాలామంది ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. చూడండి ఈ పీతలు ఇవన్నీ చూద్దాం.
ఎన్ని కేజీలు అంటే ఎన్ని కేజీలు ఉంటాయి?
ఈ పీతలన్నీ కలిపి ఏడు వందల యాభై రూపాయలకి ఇన్ని అడిగారండి.
నాలుగు కేజీలు ఉంటాయి. మూడున్నర నాలుగు దగ్గర, మూడున్నర దాటుతుంది.
చూద్దాం, మూడున్నర కేజీలు వస్తాయంట. ఏడు వందల యాభై రూపాయలకి అమ్మాడండి ఈయన.
రేపు అన్న రోజు ఈ పీతలు దొరకవు, వెయ్యి రూపాయలు ఎట్టినా.
చాలా తాజాగా ఉన్నాయండి ఈ పీతలు. చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి కొనుగోలుదారులు వస్తారు, అమ్మకందారులు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ చేపలన్నీ కూడా కుప్పలుగా వేసి అమ్ముతూ ఉంటారు.
అంటే ఫోటో తీస్తే ఇరవై రూపాయలు ఒక ఫోటోకి, మీరు వీడియో తీస్తే వంద. ఎక్కడ ఎక్కడ పెట్టేస్తారో ఏం చేస్తారో తెలియదు కదా.
ఎక్కడ పెట్టేస్తారు?
ఏమో ఎక్కడ అప్లోడ్ చేసేస్తారో ఏం తెలుసు.
చేప ఎక్కడ బాబు అది? గురుగారు దాని పేరేంటండి?
బ్లాక్ చందువ, బ్లాక్
బ్లాక్ చందువా? బ్లాక్ చందువా?
బ్లాక్ పాంప్లెట్ అంటారు దాన్ని.
అదేంటిది?
పోనామండి వంజరం.
వజ్రమేనా?
వంజరం సార్.
అదే తప్పకుండా.
సార్ వేరే కంపెనీ సార్. ఏండి ఫైనల్ చెప్పానండి, ఏడు వందలకు వస్తుంది సార్.
ఐదు వందలు.
నేను అందుకనే ఎక్కువ
వైజాగ్లో దొరుకుతుంది, వైజాగ్లో దొరుకుతుంది మాకు, అందుకే అడిగాను.
దొరుకుతుందండి ఆ సరుకు వేరు సార్. ఇప్పుడు అడగండి ఫోన్ చేసి.
అడగక్కర్లేదు మా కంపెనీ,
అట్లా కాదు సార్, ఇప్పుడు మామూలు కాల్ చేసి అడగండి, ఊరికే అడగండి ఒకసారి.
అడగక్కర్లేదమ్మా. ఐస్ ఫ్యాక్టరీ ఉంది, కాళ్ళ దగ్గర తెస్తుంది.
అది ఏ సైజ్ అమ్ముతారండి?
అదే సైజు ఐదు వందలకి ఎన్ని కావాలి నీకు?
కేజీన్నరా?
ఎన్ని కావాలి?
ఒక ఒక యాభై చేపలు ఇచ్చేయండి.
పంపిస్తాను రా. నువ్వు వచ్చే, నువ్వు వచ్చే ఇక్కడికి నా కూడా వస్తే ఇన్నోవాలో వెళ్తాను.
ఎంత చేయండి సార్ నాకు.
వచ్చే,
ఫస్ట్గా ట్రైన్కి వేసేస్తారండి.
వచ్చి నా కూడా నేను వచ్చి నువ్వు వచ్చి
ఉన్నారా? హలో,
వచ్చి నేను ఇన్నోవాలో వెళ్తాను.
రావసరం లేదు సార్. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరుకు పంపించేస్తాను మీకు తప్పు.
మేము వచ్చినప్పటికీ ఓపెన్ ఆక్షన్ అయిపోయిందండి. బహిరంగ వేలం పాటలు అయిపోయినాయి. ఇంకా వీళ్ళందరూ కొనుక్కునే వాళ్ళందరూ కూడా ఇక్కడ మళ్ళా విక్రయిస్తున్నారు. చూడండి, మేము వచ్చినప్పటికి మొత్తం అయిపోయినాయండి.
ఎక్కడికి వెళ్ళి వస్తామని అయ్యో అదే పోనీ తీసేసి మాట్లాడరాదు. నేను వేసాను కదా, ఆవిడ వేయొద్దని నేను వేస్తున్నాను. కనుకో అన్ని పెద్ద మూడు వందలు వేసుకుంటాను అన్నదని వేసాను. సన్ రాదు అలా బాగా వేసి అదే పోనీ అమ్మ. ఆ ఇప్పుడు ఏం తిడుతుంటే ఆవిడే ఆవిడ అయినట్టుంటే నన్ను ఏమో దండుకొస్తారా అని ఆవిడ అయినట్టుంటే నేను వేసాను నీకు. చేయించుకోవా చేయించుకోవా చేయించవా? ఏ తమ్ముడు చేయించవా చేయించవా?
మరి నానే కొనుక్కొచ్చాను, అయ్యే దొరికాయి.
ఆ, అది కాదు.
ఏయమ్మా ఐదు వందలు ఇయ్యు. లేదు, మూడు యాభై ఇస్తాను. ఆ రొయ్యలే మూడు వందలకి అడిగాలి. ఎక్కడ ఉన్నాయా బాబా కూతురా? చేప వందకి అడిగాలి, వేయలేదు. మాతది ఇందులో వేసాం మీరు.
ఫారినర్సే తింటారు ఎక్కువ.
నాలుగు యాభై అమ్మ.
ఫారినర్స్ ఎక్కువ తింటారు.
ఫారినర్స్ ఎక్కువ తింటారు.
సరిగ్గా అలవాయి.
మన వాళ్ళు కొనరు అయ్యి.
టేకింగ్ టేక్ వచ్చింది.
అయ్యి బంకగా ఉంటాయి, ఏం బాగుంటాయి.
మనోడికి ఇష్టం అంటే ఒక మాట అడుగుతుంటే నేనే కొన్నాను.
పెద్ద పెద్దవి కొనాలి.
పెద్దదైనా ఎక్కడ కొంటాం ముక్కలు ఏవో.
మూడు వేలు మూడు వేలు ఒకటో తారీఖు ఇరవై ఇరవై నాలుగు నాలుగు మూడు మూడు రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది పంతొమ్మిది పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు పదిహేడు పదహారు పదహారు పదిహేను పదిహేను మూడు వేలు ఒకటో తారీఖు ఇరవై
ఆ మరి బొత్తిగా ఐదు కేజీలు చేప నేను పదిహేను వందలు అడుగుతున్నారు, ఎలా ఇచ్చేస్తాం? ఇంకా అవపోనది పర్లేదు.
ఏది పదిహేను వందలకి ఇదా?
ఇది ఇది ఐదు కేజీలు చేప.
ఇది ఎంత చెప్పు?
ఈ- దీనికంటే ఎర్రగా ఉంటుందా?
ఆ
ఇది ఎన్ని కేజీలు?
ఇదండి పన్నెండు కేజీల దాకా వస్తుంది.
పన్నెండు వస్తుందా?
వాళ్ళు ఎక్కువైపోయారు. ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి వ్యాపారం చేసేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఎక్కువైపోయారు. మనమేమో వ్యాపారం చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం, అలా పని అవ్వట్లేదు. అంచేత ఏంటంటే మనం మేము మేము
మామూలుగా మళ్ళీ
కొంతమంది ఉంటారండి కమిషన్ వ్యాపారం, కొంతమంది కరెక్ట్గా చేస్తారు. వాళ్ళు కమిషన్ కావాలనుకున్నారు, కమిషన్ తీసుకున్నా పర్లేదు, మన సరుకు మనకు అమ్మి పెట్టేసి ఆడి కమిషన్ ఆడు తీసుకుంటే మనకు నష్టం ఏముందండి?
నూట యాభై రూపాయలకి గిన్నెసి
వస్తానా? నేనేం అడగలేదు. అంటే పని ఉంటుందిరా అంటే ఏముంటుందిరా?
రావన్నయ్య పన్నెండు వందలు అడిగితే ఇవ్వలేదు నన్ను. అది ఎక్కడ వస్తాను? అవి పదిహేను వందలు అది వస్తాడు. పీత రెండు వందలు చెప్పని నమ్ముతున్నాడు. ఇదిగో ఐదు పీతలు ఐదు పీతలు తెచ్చి. ఆ అలాగే ఇస్తారు. మళ్ళీ ఎంత అంత
ఆడు ఆవిడ వీడు వస్తాడు.
ఓ.
ఈ టేకు చేపని చూడండి, ఇది చాలా బాగుంటుందండి. దీంట్లో ఉండేటువంటి చెంకులు ఫారెన్ దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఇగో చూడండి, ఆయన ఆ చెంకులు తీసి శుభ్రం చేస్తున్నాడు. ఇవి కిలో వచ్చి రెండు వేల నుంచి ఇరవై వేలు వరకు పలుకుతాయంట. వీటితో ఆఫ్రికా లాంటి దేశాల్లో అలంకార వస్తువులు తయారు చేస్తారని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎలా ఉందో. ఇవి చెంకులండి. ఇవి కొంతమంది వీటిని తింటారు కూడాను. ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అలంకార వస్తువులు తయారు చేస్తారంటండి. ప్రస్తుతం ఇతను తయారు చేస్తున్న చిన్న సైజు కాబట్టి ఇవి కిలో వచ్చి రెండు వేలు ఉంటుందంట. చాలా శుభ్రంగా తయారు చేస్తున్నాడు. పూర్తిగా కడిగేసి వాటిని ఎండబెడతాడంట.
హలో,
మనోడు కొడతాడని చూస్తున్నాను కానీ కొడతలేదు. వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి అన్నీ. ఆవిడ అడ్డొస్తుంది చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.